Gall bladder stones వస్తే సర్జరీ కంపల్సరీయా లేదా మెడిసిన్స్తో పోతుందా? Can you please answer us, sir?
Gall bladder ఏంటంటే మనం రెండు విషయాలు తెలుసుకోవాలి దీని గురించి. Gall bladder is a small sac like structure under the liver. Liver కింద ఒక చిన్న శాక్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. దీని పని ఏంటి మనం తెలుసుకుంటే దీనికి ఆపరేషనా దీంట్లో ఏంటి తెలుస్తుంది. It is like a water tank holding the water. మన ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఉంటుంది, అలాంటిది గాల్ బ్లాడర్. మనకేమో నువ్వు గండిపేట రిజర్వాయర్ నుంచి వాటర్ ట్యాంక్లో వాటర్ వస్తుంది, దాన్ని హోల్డ్ చేస్తుంది. మనం కొళాయి తిప్పినప్పుడు ఎప్పుడైతే అవసరం పడుతుందో కొళాయి తిప్పుతామో, తిప్పినప్పుడు నీళ్లు బయటకు వస్తాయి. సేమ్ వే గండిపేట రిజర్వాయర్ నుంచి వాటర్ ట్యాంక్లోకి వెళ్తుంది, వాటర్ ట్యాంక్ నుంచి మనకి కొళాయి తిప్పినప్పుడు నీళ్లు వస్తాయి. So Gandipet reservoir is the liver. అక్కడ బైల్ తయారవుతుంది, డైజెషన్ కోసం హెల్ప్ చేస్తాయి బైల్ సాల్ట్స్. అది వచ్చి గాల్ బ్లాడర్లో స్టోర్ అయ్యి ఉంటుంది. It's only a store house. మనం food ఎప్పుడు తింటామో, స్టమక్లోంచి food తిని బయటకు వస్తుందో, ఫ్యాటీ సబ్స్టెన్సెస్ తిన్నప్పుడు, అప్పుడు ఈ గాల్ బ్లాడర్ కంట్రాక్ట్ అవుతుంది. ఆ బైల్ లోపలికి వస్తే it will mix with the food and help in the digestion process. ఇది function, basic function of the gall bladder. ఇప్పుడు గాల్ బ్లాడర్ ఎప్పుడు స్టోన్స్ వస్తాయంటే the function of the gall bladder is disturbed. మనకి ఎలాగైతే వాటర్ ట్యాంక్లో అప్పుడప్పుడు 3 నెలలు మీరు కడగకుండా వదిలేస్తే దాంట్లో మాస్ తయారవుతుంది, అంత గలీజ్ అయిపోతుంది, అంతా దోమలు వస్తాయి, పిల్లలు పెడతాయి. సో ఇలాంటివన్నీ అయినప్పుడు ఇలా గాల్ బ్లాడర్ కూడా ఇలాగే చెడిపోతుంది. The example is very close. So అప్పుడు ఏమవుతుందంటే అందులో స్టోన్స్ తయారైపోతాయి. స్టోన్స్ తయారవ్వడానికి కారణం ఏంటంటే more cholesterol, more bilirubin and all other factors. Cholesterol ఎక్కువైతే కొలెస్ట్రాల్ స్టోన్స్ అవుతాయి, బిలిరుబిన్ ఎక్కువైతే బిలిరుబిన్ స్టోన్స్ వస్తాయి, and many other factors, medicines వాడడం, pregnancy, these are the few causes. ఇప్పుడు గాల్ బ్లాడర్లో స్టోన్స్ మనకు వచ్చాయి అంటే అప్పుడు ఏంటవుతుంది అంటే గాల్ బ్లాడర్ మనం చాలామంది ఏమడుగుతారంటే స్టోన్స్ మనం కట్ చేసి స్టోన్స్ తీసేసి క్లోజ్ చేసేయచ్చు కదా అంటారు. That is not the mechanism. ఏమైంది, గాల్ బ్లాడర్ వాల్లో లేయర్ అంతా పాడైపోయింది. The function is disturb totally. అప్పుడు ఏమవుతుంది, మీరు స్టోన్ తీసి క్లోజ్ చేసేస్తే it's unscientific, but for హైపోథెటికల్గా మనం ఒక నిమిషంగానే అనుకున్నామంటే స్టోన్ తీసి కుట్టేసామనుకుంటే మళ్ళీ స్టోన్స్ ఫార్మ్ అవుతాయి. So the standard international protocol ఏంటంటే కోలిసిస్టెక్టమీ చేస్తాం. ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ఓపెన్ కోలిసిస్టెక్టమీ, ఇప్పుడు లాప్రోస్కోపీ కోలిసిస్టెక్టమీ.